ఈ శ్వేత వరాహ కల్పం ఆ, ఇది సృష్టి ప్రారంభమైన తర్వాత సగం కాలం అయింది. ఇప్పుడు శ్వేత వరాహ కల్పం వచ్చింది. ఈ కల్పంలో ఏది జరిగినా ఈ వరాహ కల్పంలో ఏమిటంటే, వరాహం అనేటటువంటి మాటకు అర్థం ఏంటంటే, జీవకోటి కోసం బ్రహ్మదేవుడు చేస్తున్న సృష్టిలో పంచభూతాత్మకమైనటువంటి లోకములను సృష్టించాడు. జీవుడికి కావలసినది శరీరం లేనప్పుడు కూడా ఉదకము, వాయువు. జీవుడి శరీరం లేనప్పుడు కూడా నీరు కావాలి, గాలి కావాలి. శరీరంలో గాలి, నీరు ఏ విధంగా శరీరాన్ని రక్షించడానికి అవసరమో శరీరం లేని జీవుడికి కూడా అందుకనే ఈ నీరు అవసరం. కాబట్టి ఏమిటంటే నీరు అంటే ప్రాణం. మన ప్రాణం ఎప్పుడు ఇలాగ తిరుగుతూ ఉంటుంది. దానికి కారణం ప్రాణం ఉండేదేమో వాయు రూపం, పోషించబడేదేమో జలం చేత. దాని రూపమేమో వాయువు. ఈ రెండింటికి సంయోగం వల్ల అగ్నిస్వరూపమైనటువంటి ప్రాణం ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. నిప్పు మీద మూత పెట్టేస్తే ఆరిపోదు, దానికి గాలి కావాలి. అది ఓపెన్గా ఉండగానే నీళ్లు పోస్తే ఆరిపోదు. ఈ రెండు సమపాళ్ళలో ఉంటే ఈ గాలి కావాలి, తడి కావాలి, ఉంటే అగ్ని ప్రజ్వరిల్లుతుంది. కాబట్టి ఇది ప్రాణశక్తి చేత నిండబడినటువంటి లోకాలన్నీ కూడా ఆయన బ్రహ్మదేవుడు సృష్టించినప్పుడు మొట్టమొదటి ఆయన చేశాడంటే ఆకాశాద్వాయు వాయు అగ్ని అగ్ని రాక, ఆకాశం నుంచి వాయువు, వాయు నుంచి అగ్ని, అగ్నిలోంచి జలము సృష్టించాడు. అంటే ప్రాణశక్తిని సమీరం అని చెప్పి గాలికి పేరు. నిత్యం తిరుగుతూ ఉంటుంది అది. సదాగతి అని పేరు దానికి, వాయువుకి. వాయువుని సృష్టించి అగ్ని, అందులోంచి అగ్ని సృష్టించి ప్రాణం అగ్ని రూపంలో ఉన్నప్పుడు శరీరంలో ఉండే దోషాన్ని హరిస్తుంది, పాపాలని హరిస్తుంది, మాలిన్యాన్ని హరించి శరీరం పరిశుద్ధంగా పెడుతుంది. అగ్ని రూపంలో ప్రాణం చేసే పని. వాయు రూపంలో ప్రాణం సంచారం చేస్తూ దేశం అంతా, ఈ శరీరం అంతా తిరిగేటట్టు చేస్తుంది వాయు రూపంలో ప్రాణాన్ని. ఈ మూడు ప్రాణాన్ని సరే రక్షిస్తాయి. జలం అనేటటువంటిది ప్రాణములు శరీరంలో కలిసి, పంచభూతాత్మని శరీరంలో ప్రాణములు కలిసి ఉండాలి అంటే జలం కావాలి. దానికి దాహం అని పేరు. అందుకని నీరు తాగుతాం మనం. ఈ సృష్టిలో ఈ మూడు భూతములు చేసిన తర్వాత రాబోతున్న జగత్తులో సమస్త జీవకోటి వస్తుంది. తంతరువు అయక్షులు యథాపూర్వం అకల్ప పూర్వకల్పంలో ఏ విధంగా జీవకోటి ఏ ఏ లోకాల్లో ఉన్నారో అవన్నీ అలాగే ఆయన పునః ప్రతిష్ఠ చేసినప్పుడు అప్పుడు వచ్చారు రాక్షసులు. ఆదిలో రాక్షసులు ఆయన లోకాలన్నీ చక్కగా ఒక మెట్లు కట్టి వ్యవస్థ చేసి ఒక సిస్టమేటిక్గా బ్రహ్మ చేసినప్పుడు దాన్ని భంగం చేసి ఈ లోకంలో ఆ లోకంలో అల్లకల్లోలంగా కలిపేసేసి అల్లరి చేసిన వాళ్ళు రాక్షసులు. శుంభ నిశుంభాదులు వాళ్ళందరూ కూడా ఎవరు వీళ్ళు? పూర్వకల్పంలో ఈశ్వరుడి మీద శత్రుత్వం వహించినటువంటి ఆ జీవకోటి వాళ్ళు మొదట వస్తారు. ఆ సృష్టిని నడవనివ్వరు, సృష్టి చేయ చేయడానికి కూడా అడ్డొస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని చంపిన తర్వాత సృష్టి వ్యవస్థ ఏర్పడుతుంది. ఈ శ్వేతవరాహకల్పం వచ్చేటప్పటికీ ఇంత చక్కగా ఆయన చేసిన వ్యవస్థ, ఈ సృష్టి బ్రహ్మదేవుడు చేసిన దాన్ని ఎందుకు చేశాడో అది గ్రహించగా దుర్వినియోగం చేసుకుంటారు. ప్రాణాన్ని దుర్వినియోగం చేస్తారు, జలాన్ని దుర్వినియోగం చేస్తారు, అగ్నిహోత్రాన్ని దుర్వినియోగం చేస్తారు, మనసు బుద్ధి చిత్తాన్ని దుర్వినియోగం చేసుకుంటారు. ధర్మం అనేది ఒకటి ఆయన నిర్ణయం చేశాడు. ఆ ధర్మానికి భూలోకం నుంచి సర్వలోకం బ్రహ్మలోకం దాకా ఉండేటటువంటి ఒక రూల్స్ ఆఫ్ కాండక్ట్ అని పేరు. సృష్టి క్రమం సృష్టి నిర్మాణం చేయడానికి ఏమో పూర్వ సృష్టిలో ఉండే దుష్టశక్తులు మొట్టమొదటి రంగ ప్రవేశం చేయడం, సృష్టి కాన నడవకుండా చేయడం. నిర్మాణం అయిన తర్వాత జీవకోటికి వదిలిపెడితే భూమి నుంచి స్వర్గం బ్రహ్మలోకం దాకా ఏ ధర్మాన్ని బ్రహ్మదేవుడు నిర్ణయం చేశాడో అంటే మీరు అందరూ సుఖపడండి అని. ధర్మం అంటే నన్ను పూజ చేయండి, మీరు ఉపవాసం ఉండండి అని కాదు బ్రహ్మదేవుడు చెప్పింది. మీరు మృష్టాన్నాలు తినండి, దానికి ధర్మ మార్గంలో సుఖపడండి అని. భగవంతుడు దయామయుడు అంటే మనం సుఖపడమని చెప్తున్నాడు. అసలు కారణం మన సమచిత్తులు సర్వధర్మములు మన సుఖం కోసమని చేసినవే కానీ దేవతల సుఖం కోసమని ఈశ్వరుడి సుఖం కోసమని మనం చేసేది ఏమిటి? అలా ఉంటుందా? ఆయన కోసం ఏ ధర్మం నిర్ణయం చేయలేదు ఈశ్వరుడు, మన కోసమే పెట్టాడు సుఖజీవనం చేయడానికి. ఇరవై ఎనిమిది మహాయుగాల్లో ఇంతవరకు ఈ ఈ కల్పంలో ఆ ధర్మం ప్రవర్తించింది భూమి మీద. అంటే భూమి మీద ప్రజలు, జీవులు, పశువులు, పక్షులు, వృక్షాలు, గాలి, నీరు, పర్వతాలు, నదులు, సముద్రాలు ఇవన్నీ కూడా బుద్ధి యందు వికాసం కలిగినటువంటి వాడు మనుషుడు కాబట్టి అతడి మనసులో ధర్మ దీక్ష, ధర్మ జ్ఞానము, ధర్మముందు గౌరవం ఎంత ఉంటుందో ఈ జీవకోటి వృక్షములు, పశువులు, నేతులు ఇవన్నీ కూడా దాన్ని అనుసరించి ఉంటాయి. నిత్యాన్ని చేసాం. అలాగని చెప్పి మనుషుల్లో బుద్ధి వికాసం వచ్చిన వారికి మాత్రమే ఈ ధర్మం ప్రధానం అని చెప్పారు. ఏం చేసాం, దానికి బ్రాహ్మణ ధర్మం అని పేరు. ఈ బ్రాహ్మణ ధర్మం సమస్త జీవకోటికి ప్రతి వాడికి వర్తిస్తుంది. వాడి పని చేయకపోతే అంతా నాశనం అవుతుందంటే ఇంకా భయంకరంగా ఉంది. అది వీలు లేదు. అంటే కనీసపు ధర్మ పరిపాలన విజ్ఞానవేత్త అయినటువంటి బ్రాహ్మణుడు అల్పసంఖ్యాకుడు, నూటికి ఒకటిగా ఉండేవాడు, వన్ పర్సెంట్. వాళ్ళు దీన్ని అనుసరిస్తే చాలు, మిగతా వాళ్ళకి వచ్చాము. అందరూ అనుసరించాలి దీన్ని అంటే అది అసాధ్యం కాబట్టి వాళ్ళు ఇవాల్ ఇవాల్యూ ఇవాల్యూషన్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు అవలేరు. అంటే కనీస ధర్మమే మన దగ్గర నుంచి దేవతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది దానికి గ్లాని కలగడం. ఎవరైతే ధర్మాన్ని పరిపాలించమని నూటికి ఒకటి ఒక శాతమే ఉన్నారు, వన్ పర్సెంటే. వాళ్ళు కూడా ఎప్పుడైతే భ్రష్టత్వంలోకి దిగారో ఈ శ్వేతవరాహకల్పంలో ఇది ఇరవై ఎనిమిదో మహాయుగం అంటారు. ఇంకా చాలా ఉన్నాయి, డెబ్బై రెండు మహాయుగాలు కల్పంలో అవ్వాలి. సామాన్యంగా ఈ కల్పంలో ఇరవై ఎనిమిది మహాయుగాలు అంటే ఇరవై ఏడు మహాయుగాలకి సుమారు మూడో వంతు అయిపోయింది, వన్ థర్డ్ అయిపోయింది. ఆ మొదట వన్ థర్డ్ లో ధర్మం బాగానే నడిచింది. రెండో మూడో భాగం సెకండ్ వన్ థర్డ్ భాగంలో మరొక ఇరవై ఒక్క మహాయుగాల్లో ధర్మం పునర్విమర్శ, దానికి ఒక క్లైమాక్స్ వచ్చి అందరూ జీవకోటి కష్టాలు పడి ధర్మాన్ని అపార్థం మతం అనే పేరుతో అపార్థం చేసుకుని ద్వేషం ఇట్లాంటివన్నీ వచ్చి ఆ మొట్టమొదటి సృష్టి ప్రారంభంలో చంపబడింది, నిర్మూలించబడిన రాక్షసుల యొక్క లక్షణములు ఈ రెండో మూడో భాగంలో సెకండ్ వన్ థర్డ్లో మనుషుల్ని ఆవేస్తుంది. ఏ ఉద్దేశంతో బ్రహ్మ ఈ పని చేశాడో అది జరగకుండా చేయడమే. మొట్టమొదటి సృష్టిని జరగకుండా వాళ్ళు అడ్డుపడ్డారు. సృష్టిలో ధర్మం కాకుండా ఇప్పుడు అడ్డుపడతారు. ఈ రెండో దాంట్లో దానికి పూర్వరంగంలోనే మొట్టమొదటిగానే ఆయన భగవంతుడు పాపం చేసిన వాళ్ళకి ఒక్క మాట ప్రాయశ్చిత్తం, వాళ్ళు వినాశనం కనుక అయిపోతే, ఇది ఈ శతాబ్దంలో మనం జరిగిందని చెప్పాను, అయిపోతే మళ్ళీ ఓ రాక్షసుని చంపారనుకోండి, రెండు రకాలుగా ఉంటుంది. ఈశ్వరుడు కనుక వాళ్ళని నిర్మూలిస్తే వాడు మళ్ళీ పుట్టడం, అవతారం చేత కానీ ధర్మాన్ని పరిపాలించే క్షత్రియుడి చేతిలో కానీ రాక్షసులు సంహరించబడితే మళ్ళీ పుడతాడు, వాడు పునర్జన్మ అవుతుంది. ఆ విధంగా ఇంద్రాదుల చేత చంపబడినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ పునర్ పుడతారు. వాళ్ళు విజిటేషన్స్ అని దీనికి పేరు పెట్టుకోవాలి. ఈ ఇరవై ఒక్క మహాయుగాలు అయితే ఇరవై ఒక్క మహాయుగాలు అంటున్నారు, ఏదో నలభై సంవత్సరాలు కోట్ల కొద్ది సంవత్సరాలు అవుతుంది, ఇదంతా మమ్మల్ని ఎక్కడికి పెట్టుకుంటారు, అక్కర్లేదు. దాని సూక్ష్మంగా దాని scheme of actions, scheme of events ఎలా జరుగుతుందో ఈ రాబోయే కొన్ని శతాబ్దాల్లో నిర్మాణం జరిగినటువంటి పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తంగా జీవకోటి బాగా సంఖ్య పెరిగి జీవకోటి సంఖ్య అంటే మనుషులు చాలా ఆక్రమించుకున్నారు, భూమిని పెరిగారు సంఖ్య. ఇంత సంఖ్య పూర్వం ఎప్పుడు లేదు. అంతేనా? జంతువుల్ని, వృక్షాలను, చివరికి జలచరాలు, చేపల్ని మనుషులు కృత్రిమంగా సృష్టించి వేలాది లక్షలాది జీవ జీవరాశులకి జీవులకి శరీరాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా పాపులేషన్లో లెక్క. కాబట్టి మాక్సిమం జీవకోటి భూమి మీద ఉండడం ఈ కాలంలోనే ఈ శిక్ష ఒక మాట అవడం, తద్వారా ఒక క్లీన్ స్లేట్ మళ్ళీ మొదలవుతుంది. పాత కర్మక్షయం అంతా ఈ దెబ్బతో అయిపోయి శతాబ్దంలో అవుతుంది. అందుకని మొట్టమొదటి మళ్ళీ కథ చాప్టర్ వన్తో ప్రారంభం. ఇప్పుడు ఎలా ప్రారంభమవుతుంది? ఆ రాక్షసులు రాబోతున్నారు ముందు ఈ రెండో ఇరవై ఒక్క మహాయుగాల్లో. వాళ్ళు ఎప్పుడు వస్తారు? మధ్యకాలంలో వస్తారు. మళ్ళీ సృష్టిని అస్తవ్యస్తం చేయడానికి వస్తారు. అది దాదాపు సృష్టి ఉంటుందా పోతుందా అన్నట్టుగా జరుగుతుంది. అప్పుడు భూమికి ఆయుర్దాయం కూడాను శ్వేతవరాహకల్పంతో అయిపోతుందని ఒక యోగులు భావించారు. ఈ ఈ కల్పంలో భూమికి ఆయుర్దాయం అయిపోతుంది, సరిపోతుంది, ఇంకో మిగలదని. అందుకనే ఇతర గ్రహములు భూమి యొక్క స్థానాన్ని ఆక్రమించుకుంటే అంగారకుడు, శుక్రుడు మొదలైన గ్రహములు రెండు మూడు గ్రహముల్లో ఈ జీవకోటి అక్కడికి షిఫ్ట్ అయిపోతుంది భూమి పోవడం చేత. ఇక్కడ వాతావరణం కలుషితమై వేడి, చలి ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయి ప్రాణులు ఉండడానికి వీలు లేని కాలం వస్తుందని ఈ విధంగా ఒక భావాలు ఉన్నాయి. ఆయన మైత్రేయ మహర్షికి గురువు అయినటువంటి పరాశరుడు ఆ, మైత్రేయ మహర్షి అడిగితే ఈ కాలం ఎంతకాలం ఉంటుంది ఏమిటి అని అంటే అది ఎవరు చెప్పేటట్టుగా లేదు. భవిష్యత్ కాలం ఈశ్వరుడి యొక్క సంకల్పం ఏమిటో మనకు అర్థం కావటం లేదు. కానీ మనం కలి ప్రారంభంలో ఉన్నాం, మనం ద్వాపరాంతంలో ఉన్నాం. ఈ కల్పాంతం పూర్తిగా ఈ భూమండలం ఉంటుందో లేదో చెప్పలేమని ఒక మాట అన్నట్టు ఒక పురాణంలో ఉంది. నేను వెతుకుతున్నాను, విష్ణు పురాణం, విష్ణు బ్రహ్మాండ పురాణం, విష్ణు ధర్మోత్తరం, చాలా గ్రంథాలు నశించిపోయినాయి కదా కొన్ని కొన్ని. ఈ మాట ఆయన చెప్పినట్టు ఉంది. ఏదైనా మొట్టమొదట ఇంత జీవకోటి కిలకి కిటకిటలాడుతూ భూమి నిండా నిండిపోయిన కాలంలోనే ఈ జనక్షయం అనేటువంటి కార్యక్రమం ప్రారంభం. భవిష్యత్తులో రాబోయేటటువంటి రాక్షస శక్తులు ఎప్పుడో ఉన్నాయే, ఇప్పుడు ఒక రాక్షస శక్తుల్ని పొందని వాళ్ళు ఎలాగ మళ్ళీ జన్మించాలి, వాళ్ళు వాళ్ళకి జన్మ ఇవ్వక తప్పదు. ఆనాడు సంహరించబడిన వాళ్ళు శరీరం లేకుండా ఎంతకాలం ఉంటారు? ఆ సంహరించ సంహరించినటువంటి శక్తి యొక్క బలాన్ని బట్టి పునర్జన్మ లేకుండా చాలా కాలం ఉండొచ్చు. ఎంతకాలం అంటే ఎవరి చేత చంపబడ్డాడు? దేవుడి చేతిలో బకాసురుడు పోయినాడంటే వాడు పది లక్షల సంవత్సరాలు అలా ఉండడు, మళ్ళీ వస్తాడు.
కృష్ణుడి చేతిలో జరాసంధుడు, భీముడి చేతిలో జరాసంధుడు చెప్పాను, వాడు మళ్ళీ కాక తప్పదు. కొద్ది అనతి కాలంలో మూడు నాలుగు వేల సంవత్సరాల్లోనే వాడు. కానీ కృష్ణుడి చేతిలో శిశుపాలుడు పోయినాడు, వాడు మళ్ళీ రాడు. కంసుడు పోయినాడు, వాడు మళ్ళీ రాడు. ఆయన చేతిలో పోయింది. నరసింహస్వామి చేతిలో వాడు పోయినాడు హిరణ్యాక్షుడు, వాడు రానే రాడు. ఈ కల్పం ఈ కల్పం అంతా రాడు. ఈ జీవుడి యొక్క నిష్క్రమణానికి ఏ శక్తి కారణమో దానిని బట్టి వాడు మళ్ళీ తిరిగి రావడం అనేది ఉంటుంది. అంటే సృష్టిలో క్రమం అది. ఈ విధంగా ఇప్పుడు మనకి జరుగుతున్న చరిత్ర మళ్ళీ విమర్శ చేసుకునేటట్టయితే ఈ శ్వేత వరాహ కల్పంలో వరాహం అంటే ఏమిటి, దాని ప్రాధాన్యత, వరాహ అవతారానికి ఎలా ఉంది సృష్టి, బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు. ఇందాక మళ్ళీ ఆ పాయింట్ రావాలి. పంచభూతాలను సృష్టిస్తూ ముందర జలాన్ని సృష్టించాడు. అగ్నిలోంచి, వాయువులోంచి అగ్ని, అగ్నిలోంచి జలం. ప్రపంచం అంతా సృష్టి అంతా కూడా కదలిక లేని స్థితిలో జలం ఉన్నది అని పురాణం చెప్తోంది. అంటే సొలిడిఫైడ్ స్టేట్లో సూక్ష్మంగా జల కణములు ఘనీభవించి ఐస్ ఫార్ములా కణములు కదలటం లేదు, స్థితిలో అలా ఉంది. దీన్ని రక్షించడానికి కొన్ని శక్తులు కావాలి. దేవతలను భవిష్యత్తులో ఉండే జీవకోటి దీన్ని వాడుకుని బతుకుతారు. ఇదేమో దీన్ని తీసేసుకుంటున్నారు, ఎండబెట్టేస్తున్నారు, మాడి చేస్తున్నారు. రక్షించే వాళ్ళు కావాలని అంటే కొందరు పూర్వ కల్పంలో ఉండిన రాక్షసులే, ఈ కల్పంలో పూర్వయుగాలలో మహాయుగాల్లో ఉండిన రాక్షసులు సంహరించబడిన వాళ్ళు వాళ్ళే. రిఫార్మ్డ్ కండిషన్లో కృష్ణుడి చేత సంహరించబడ్డవాడు ఒక కల్పం తర్వాత వచ్చాడు అనుకోండి, వాడు ఆ రాక్షసుడుగా రాడు, మళ్ళీని వాడు రిఫార్మ్డ్గా వస్తాడు. వాళ్ళు రాక్షసులు అందరూ వచ్చి మేము రక్షిస్తాం ఈ ఈ జలాన్ని, దీన్ని ప్రిజర్వ్ చేస్తాం, రాబోయే జీవకోటికి ఈ జలం ఎంత అనంతమైన సృష్టి కదా. ఈ ఈ బ్రహ్మాండంలో ఉండేటటువంటి ఈ జలం బ్రహ్మాండం దాటి వెళ్ళిపోయిందంటే మళ్ళీ ఎక్కడ అంత నీకు బ్రహ్మాండం అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయని చెప్తున్నా. ఈ జలాన్ని రక్షించేవారు ఎవరైనా బ్రహ్మదేవుడు అడిగితే మేము రక్షిస్తామని వచ్చారు. కాబట్టి మీరు రాక్షసులని పేరు పెడుతున్నాననే పేరుతో రాక్షసు శబ్దం అలా వచ్చింది. ఈ జలాన్ని రక్షించిన వాళ్ళు రాక్షసులు, వాళ్ళు జలాన్ని రక్షించేవారు. వాళ్ళ అనుమతి లేనిదే జలం ఎవరు ఈ భూలోకం నుంచి కానీ ఈ అంతరిక్షం నుంచి కానీ జలాన్ని ఎవరు చౌర్యం చేసి ఎత్తుకుపోలేరు. బ్రహ్మాండం దాటి ఎత్తుకుపోవడానికి సాధ్యం కాకుండా రక్షించేవాళ్ళు వాళ్ళే. వాళ్ళందరూ బ్రహ్మదేవుడికి ఇష్టలేని వారు. పూర్వకల్పాలలో చంపబడి రిఫార్మ్ అయ్యి సత్వగుణంతో పుట్టి మళ్ళీ అందుకే ఇందులో వచ్చారు. ఇదంతా పెద్ద కథ. ఆ రాక్షసులే వాళ్ళకి తగినటువంటి వ్యవస్థలో ఇంద్ర పదవులు మొదలైనవి రా రా దొరకపోవడం చేత వాళ్ళ వంశాల్లో పుట్టినటువంటి తర్వాత వాళ్ళు తిరుగుబాటు. జీవకోటి యొక్క హత్యాకాండ వినాశనం, అధర్మ యుద్ధాలు, ధర్మం పేరుతో అంటే ధర్మం అంటే మతం, మతం పేరుతో ఈశ్వరుడు ఆజ్ఞ భగవంతుడు మాకు చెప్పాడని ప్రతిజ్ఞ చేస్తూ జీవులు జీవుల్ని చంపడం, ఆహారం కోసం జీవోత్పత్తి విపరీతంగా చేసి కృత్రిమంగా వాటిని చంపడం. లక్ష బర్డ్స్ ఉన్నాయంటారు ఫారంలో, ఒక కోటి చేపలు మళ్ళీ సృష్టించడం తప్పడం, జీవ జీవహింస, కృత్రిమమైన వైజ్ఞాన శాస్త్రం కూడా దానికే వాడుకోవడం, మరో ఆటం బాంబుతో చంపడం. ఇదే విధంగా విజ్ఞాన శాస్త్రం కూడా వీళ్ళకి ఆత్మహత్య సదృశం అవ్వడం. ఈ శతాబ్దం అంతా కూడా ఆ పాపంతో నిండిపోవడం చేత దానికి కొత్త శతాబ్దం ప్రారంభమైంది. మీరు ఒక రాక్షసుని, ఆ రాక్షస శక్తుల్ని నేను పంపిస్తాను. ప్రాయశ్చిత్తం జీవకోటి నాశనం కావడం అనేది ప్రాయశ్చిత్తంగా తీసుకోండి. తర్వాత వెంటనే ఈ రాక్షస శక్తులు ఒక రెండు దశాబ్దాల్లో అంతమైపోతాయి. మళ్ళీ ఒక సూర్యోదయం అవుతుంది. ధర్మంతో భవిష్యత్తు ప్రారంభం మొదలు పెట్టండి అని సూచన చెప్పడం అన్నమాట ఇది. ఈ కల్పంలో ఇరవై ఎనిమిదో మహాయుగంలో కలి చివరి భాగం. అందరూ అన్నట్టు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలి ఉండదు. నా లెక్క ప్రకారం తక్కువగా ఉంటుంది. నలభై వేలైనా కావాలి, నాలుగు నాలుగు వేలైనా కావాలి, అంతే. నలభై లక్షలు కాదు, నాలుగు లక్షలు కాదు. దశలో అంతర్దశలు ఎలాగ మళ్ళీ ఆ టైంలో ఈ గ్రహం ఎలా వస్తుందో స్వభావం మార్చుని కొత్త ఫలాలు ఇస్తూ ఉంటుంది. అలాగే నలభై వేల సంవత్సరాలు ఒకవేళ కలిని మీరు అనుకుంటే కూడా కలిలో కలి, కలిలో మళ్ళీ ద్వాపరం, ద్వాపరం తర్వాత కృతం, త్రేత, వెనక్కి ముందుకు రావడం అంతర్దశలుగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు మనకున్న విజ్ఞాన శాస్త్రంలో ఏదో ఆకాశం అంతా తిరుగుతున్నా, ఆ గ్రహాలకు వెళ్ళాం, ఈ గ్రహాలకు వెళ్ళాం. ఈ విజ్ఞాన శాస్త్రం యొక్క స్వరూపం ఏమిటండి? పూర్వం ఒక వ్యక్తి తన యొక్క తపోబలంతో అన్ని లోకాలు వెళ్ళాడు, బ్రహ్మలోకానికి వెళ్ళాడు. తపోబలంతో అంతఃకరణకి బదులు శరీరం మీద ఎక్కువ విశ్వాసం కలిగిన ఈ జీవకోటి శరీరంతో వెళ్ళడమే ఇతర లోకాలకు వెళ్ళడం అని వీళ్ళు అనుకుంటారు. ఈ అజ్ఞానం త్రిశంకుడు స్వర్గానికి ఈ శరీరంతో పెడతానన్నాడే అలాంటి వ్యక్తి.
అక్కడికి జరిగింది ఏంటి? వాడిని కింద తోసి పారేస్తారు. వీళ్ళు చంద్రలోకానికి వెళ్ళినా, ఆ కుజగ్రహం మీదకి వెళ్ళినా అది ఉండలేరు. మళ్ళీ అందులోనే ఆ ఆ సూట్లోనే సీల్డ్ బాటిల్లోనే వీళ్ళు ఉండి మళ్ళీ జాగ్రత్తగా వెనక్కి రావాలి. ఆ త్రిశంకుడు నెచ్చిన పరిస్థితి. వెళ్ళి ఏం నేర్చుకున్నారంటే, ఏదో తెలుగు సినిమా పాటలో నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటా అంటే మీకు చంద్రమండలానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మన్ను కాస్త తెచ్చినప్పుడు అంటుంది. అప్పుడు అప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను బావా అంటుంది అది. అమ్మో నా వల్ల ఎలా అవుతుందంటారు. అది అచీవ్మెంట్ అని అర్థం. గొప్ప అక్కడికి వెళ్ళి రావడం ఏమి వీళ్ళకి వచ్చే లాభం. వైజ్ఞానికంగా చూస్తే వీళ్ళకి అనుభవిస్తున్నటువంటి విజ్ఞానం, సంపాదిస్తున్న విజ్ఞానం, సృష్టి రహస్యం వీళ్ళకి బోధ పడటం లేదు. ఈ స్పేస్ టెక్నాలజీ, స్పేస్ ట్రావెల్ మొత్తం అంతా కూడా బ్రహ్మాండం యొక్క స్వరూపాన్ని వీళ్ళకి అవగతం కాదు. దానివల్ల వీళ్ళకి అర్థమయ్యేటట్టు ఈ సైన్స్ రివీల్ చేయదు. ఇంకేతంటే తన లోపల తమ రహస్యాలు దాచుకుంది ప్రకృతి, సృష్టి కూడా. లోపల పెడితే సృష్టి ఇలా ఉందని తెలుస్తుంది, కానీ కన్ను తెరిచి విమానాలు, యంత్రాలు నిర్మాణం చేస్తే ఈ రహస్య భేదనం కాదు. ఈ రహస్య భేదనానికి అంతర్దృష్టి అవసరం. బాహిరమైన దృష్టి పనికిరాదని తెలుసుకోవడానికి ఈ శతాబ్దం ఇప్పుడు పనికిస్తుంది. ఇప్పుడు అంటే ఇంక అయింది, చంద్రుడికి వెళ్ళారు, మీరు అక్కడికి అంగారక గ్రహానికి వెళ్ళింది, ఆ జూపిటర్ చుట్టూ తిరిగి వచ్చింది. ఏం చేసినా ఇంతే. ఇంత చేస్తే మనకి చాలా దగ్గరలో ఉండేటటువంటి పొరుగు వీధిలోకి వెళ్ళి రావడం లాంటిది. మన గ్రామంలో పక్క వీధిలోకి వెళ్ళొస్తే ఏమాత్రం ఉందో ఇండియా ఏమాత్రం అర్థమవుతుంది. నేను బయలుదేరాను, ఇండియా అంతా తెలుసుకోవాలని బయలుదేరాను అని చెప్పి పక్క వీధిలోకి వెళ్ళి మూడు రోజులు తిరిగి వెనక్కి వచ్చాడు అనుకో, అలాంటిది ఇది. ఇండియా అర్థం కాదు అలాగా. ఈ విధంగా వీళ్ళు చేసే అటెంప్ట్ను వీళ్ళ కోరిక చాలా అంతరం ఉంది. ఇంతకన్నా సాధ్యం కాదు. అయితే అబ్జర్వేషన్స్ కొన్ని కొన్ని క్వాంటమ్ థియరీ మొదలైన వాటి వల్ల ఇలా ఉండొచ్చని కంప్యూటర్ చెప్తే అది తెలుసుకుంటారు ఇంటిగ్రేట్ చేస్తే. అది కూడా వీడికి ఉపయోగం ఉంది. ఉపయోగించే జ్ఞానమా? ఉపయోగించని జ్ఞానం పేరే విజ్ఞానం అని పేరు. దానికి ఒక వికారం.
వికారం జాయిన్ అయ్యి.
మీకు పనికొచ్చే ఈ విజ్ఞానం ఏమిటి, ఎలాంటిదంటే ఉపయోగించిందంటే ఇప్పుడు ఏదో చాలా గొప్ప గొప్ప రకమైన టెక్స్టైల్స్ వచ్చాయి. ఈ అంతకుముందు ఉండలేవా మనకి? దీనివల్ల వచ్చింది కొత్తగా వచ్చిన లాభం ఏమిటి? ఏమీ లేదు. ఎక్కువగా మనం సంపాదించిన ఏది లేకుండా కూడా సుఖంగా ఉన్నామో అది వస్తే ఉపయోగం లేని దానికంటే జమ. వాడుకుంటున్నాం, అది వేరే విషయం. టెలిఫోన్ వాడుకుంటున్నాం బాగానే, లేనప్పుడు బాగానే.
చాలా అత్యవసరమైంది, లేకపోతే చాలా కష్టపడింది. ఇప్పుడు ఆ- ఆ లోటు తీర్చిన వస్తువు దాని పేరు జ్ఞానం. లేకపోతే అనవసరమైన వస్తువులు ఎన్ని సంపాదించుకున్నా అది విజ్ఞానం కింద లెక్క. అనవసర వస్తువులే ఇస్తుంది. ధనం కూడా అంతే. వెళ్ళారు, ఓ రాజ్యం సంపాదించినా ఏమి ఇస్తారు? ఇప్పుడు ఏంటి, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టారు, వాళ్ళ టర్న్ ఓవర్ ఏమో పన్నెండు బిలియన్స్ అని రాసుకున్నాడు అనుకోండి. ఎందుకు అది రాసి ఆ అనడమే, నోరు తెరవడమే తప్ప ఎవరు దాని వల్ల ఉపయోగించింది ఏమిటి, అయితే ఏమిటి అని క్వశ్చన్ ఏంటంటే సో వాటికి ఏమి పెద్ద ఆన్సర్ లేదు.
ఆన్సరే లేదు.
లేదు. ఏం ఉపయోగం? మన పూర్వులు, తాతలు, ముత్తాతలు కూడా అంత మజ్జిగ తాగారు, పొలంలో పండిన ధాన్యం తెచ్చుకున్నారు, తిన్నారు. మామూలు మొత్తం గుడ్డలు కట్టుకుని ఉంటారు. ఆరోగ్యంగా పీస్ఫుల్గా బాగా బతికారు. ఈ శతాబ్దం రివల్యూషన్లో వచ్చిన మీద అంటే పెద్ద లాభాలు.